మరి ఈ కాలంలో ఎందుకు ఎవరికి అంటే సుఖ విరోచనం అనేది ఉదయాన్నే ఎందుకు అవ్వట్లేదు అంటారు?
ఒకటి వచ్చేసి ఏంటంటే ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళడం. ఇవన్నీ విషయాలు కూడా ప్రకృతి వ్యతిరేకంగా వెళ్తున్నామా, ప్రకృతిని అనుసరించి వెళ్తున్నామా అనే దానికి లింక్ అయి ఉన్నాయి. మిగిలిన జీవులు అవి కూడా వాటి సమయానికి అవి నిద్రలేవడం, వాటి ఆహారం మాత్రమే అవి తినడం. పక్షులు ఉన్నాయి, పక్షులన్నీ వాటి వాటి గ్రెయిన్స్ అవి తింటాయి. ఇప్పుడు చిన్న పిచ్చుకలు, చిన్న పిట్టలు Millets తింటాయి, మొక్కజొన్నను తినవు. ఇప్పుడు ఇంత చిన్న సైజు ఉన్న పక్షులనండి అవి చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న గింజలకు సంబంధించిన ఆహారం తింటాయి. చిలుకలు, రామచిలుకలు, ఇంకా ఆ సైజు ఉన్న పెద్ద పక్షులు మొక్కజొన్న లాంటివి, సజ్జలు లాంటివి, రాగులు ఇలాంటివి ధాన్యాలు తింటాయి. సో ధాన్యాలు పక్షులాహారం అయినప్పటికీ మళ్ళీ అందులో పెద్ద సైజు ధాన్యాలు, చిన్న సైజు ధాన్యాలు, వాటికి తగ్గట్టుగా పెద్ద పక్షులు, చిన్న పక్షులు వాటి ఆహారాల్ని మాత్రమే అవి తింటున్నాయి. మిగిలిన ప్రాణుల్ని, నాలుగు కాళ్ళు ఉన్న జంతువులు చూడండి పశువుల్లో. సో గడ్డి వాటి ఆహారం అయితే గడ్డి తినే పశువులు గడ్డి తింటున్నాయి, మాంసం తినే మాంసాహార జీవులు అవి తింటున్నాయి, సింహము, పులి ఇలాంటివి చూసుకుంటే. సో ఇదంతా వేటి ఆహారం వాటికి నిర్ణయించబడి ఉంది, వాటి శరీర తత్వాన్ని, జీర్ణాశయాన్ని బట్టి. సో అవి వేటి ఆహారాన్ని అవి తింటున్నాయి కాబట్టి, అండ్ వాటి పడుకునే వేళలు, నిద్రలేచే వేళలు, అవి తీసుకునే ఆహారం, ఇవన్నీ ప్రకృతి సహజంగా వాటి శరీర ప్రకృతి సహజంగా కరెక్ట్గా తీసుకుంటున్నాయి అన్నమాట. మనిషి మాత్రం ఏం చేస్తున్నాడంటే మన శరీర ధర్మానికి, మన జీర్ణాశయ ధర్మానికి వ్యతిరేకంగా ఏదైతే ఉందో ఆ ఆహారం అంతా ఉదయం లేస్తున్నప్పటి నుండి పడుకునే వరకు అవసరం ఉన్నా లేకపోయినా, ఆకలైనా కాకపోయినా తినడము తాగడము, తినడము తాగడం, ఇది ఇంకా ఇదే మెయిన్ పని అయిపోయింది అనమాట. సో ఇది పాతకాలంలో చూసుకుంటే రెండు సార్లు తీసుకునేవాళ్ళు భోజనం. ఎక్కువలో ఎక్కువ ఏంటంటే ఇంకా ఇది కూడా ఒకటి మనకి పాతకాలం నుండి విని విని వినిపిస్తుంది ఋషుల టైం నుండి. అంటే ప్రతిసారి నేను ఎందుకు ఋషులది అని చెప్పాను చెప్తున్నాను అంటే సమస్త విశ్వం బాగుండడం కోసం వాళ్ళు ఎన్నో రకాల రీసెర్చ్ అనండి, పరిశోధనలు అనండి, ఇవన్నీ తపస్సు అనండి, ఇవన్నీ చేసి ఒక శాస్త్రాల్ని మన కోసం అందించి వాళ్ళ జీవన విధానంలో బ్రతికి చూపించారు ఆరోగ్యంగా. సో ఆ లైఫ్ స్టైల్ని మనం మర్చిపోయి ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం ఏ అవసరం ఉన్నా లేకపోయినా తింటున్నాం. సో మూడు సార్లు తినేవాళ్ళు భోగి, రెండు సార్లు తినేవాళ్ళు ఒక్కసారి తినేవాళ్ళేమో యోగి, రెండు సార్లు తినేవాళ్ళు భోగి, మూడు సార్లు తినేవాళ్ళు రోగి అని మనకు పూర్వకాలం నుండి ఇది చెప్పబడి ఉంది. సో అవసరం ఉన్నా లేకపోయినా తినడం వల్ల ఏమవుతుందంటే జీర్ణాశయానికి మించిన బరువు మనం వేస్తున్నాం, అది అలసిపోయి అరగకపోవడము, లేదంటే ఈ పొట్టశుద్ధి లేకపోవడం, దీని లింక్డ్ అన్నీ వస్తున్నాయి అన్నమాట.
సో ఏదైతే ఈ కాలంలో వాళ్ళకి టైమింగ్స్, పడుకునే వేళలు మారిపోవడము అండ్ నిద్ర లేచే వేళలు మారిపోవడము, దానికి తోడు మళ్ళీ జంక్ ఫుడ్స్ మనం అనుకున్నట్టు అంటే ఇన్స్టెంట్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్, ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి అనమాట. సో ఈ ఆహారంతో కంప్లీట్ లైఫ్ స్టైల్ అనేది లింక్ అయి ఉంది. సో మనం ఒకవేళ టైం తప్పి తిన్నప్పటికీ వీలైనంత వరకు టైం ప్రకారం అంటే ఆకలేసినప్పుడు తినాలి, ఆకలిని బట్టి తినాలి. సో మన శరీరంలో కూడా నాలుగు భాగాలు ఉంటే నాలుగు భాగాలు తినడం, మళ్ళీ అను అవసరం ఉన్నా లేకపోయినా ఏది పడితే అది తినడం కాకుండా మూడు భాగాల్లో రెండు భా రెండు భాగాల్లో భోజనం, ఒక భాగము ఒక భాగం భోజనం, ఒక భాగం నీరు, ఒక భాగం గాలి, ఇలా వదిలేయాలన్నమాట. సో మనకు కొంచెం తినాలని అనిపిస్తున్నప్పుడే ఆహారం తినడం ఆపేయాలి. సో అలా రోజుకు రెండు సార్లు తింటే చాలా హెల్తీగా ఉంటారు. సరే మూడు సార్లు తిన్నప్పటికి కూడా అందులో ఇంతకుముందు చెప్పుకున్నట్టు కూరగాయలు, వెజిటేబుల్స్ ఎక్కువ ఉండి గ్రెయిన్స్ తక్కువ ఉండడము, ఒక పూట కంప్లీట్గా ఫ్రూట్సే తినడము, ఇలాగా ద్రవ పదార్థాలు, టీలు, కాఫీలు, పాలు, పాల పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ప్లాంట్ బేస్డ్ కాదు. సో ప్లాంట్ బేస్డ్ ఏదైతే ఫుడ్ ఉందో అది మన శరీర ధర్మానికి అరిగించడానికి ఎక్కువ శక్తి అనేది ఖర్చు అవుద్ది జీర్ణాశయానికి. సో ప్లాంట్ బేస్డ్ మిల్క్ని తీసుకోవడం, ఏవైతే మనకి వేరుశనగల పాలనండి, కొబ్బరి పాలనండి, నువ్వుల పాలు ఇలాంటివి అలా తీసుకోవడం, లేదంటే రకరకాల ఆకుల కషాయాలు, డ్రింక్స్ ఇలాంటివి ఉన్నాయి మనకు, రకరకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయి మనకు ప్రకృతిలో, వాటితో తయారైన డ్రింక్స్ తీసుకోవడం, అవి హాట్ డ్రింక్స్ అనండి లేదా జ్యూసెస్, గ్రీన్ జ్యూస్ తీసుకోవడము, మంచి రసంతో ఉన్న ఫ్రూట్స్ జ్యూసెస్ తీసుకోవడము, ఇవన్నీ ముఖ్యంగా మనం మార్చుకుంటూ భోజనంలో మార్పులు తెస్తే కనుక, మన జీవన విధానంలో మార్పులు తెస్తే ఆటోమేటిక్గా ఇదంతా లింక్ అయి ఉంది, చైన్ సిస్టమ్ అన్నమాట.
హ్మ్.
సో అందుకే ఈ కాలంలో అందరికి పొట్టశుద్ధి లేని ప్రాబ్లం ఇదే ఉంది. అండ్ అల్లోపతిలో పొట్టశుద్ధికి ఏ సొల్యూషన్ లేదు. నేను అల్లోపతి వైద్య విధానాన్ని నేను కించపరచట్లేదు, బట్ పొట్టశుద్ధి కోసం మెడిసిన్ ఎవరేం చేస్తారు, ఏమీ చేయలేరు. ఒకటి గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా వరకు పొట్టశుద్ధి అవుతుంది, బట్ జీవితకాలం గోరువెచ్చని నీళ్ళు పంపిస్తేనే పొట్టశుద్ధి అవుతుంది అంటే అది సహజంగా జరగట్లేదు, మనం పుష్ చేస్తున్నాం ఏదో ఒక పద్ధతి ద్వారా.
హ్మ్.
సో అలా ఏదో ఒక పద్ధతి పైన డిపెండ్ అవ్వకుండా సహజంగా పొట్టశుద్ధి అవ్వాలంటే దాని రిలేటెడ్ ఉన్న ఫుడ్స్ తినాలి. నైట్ ఈవినింగ్ టైంలో కంప్లీట్గా ఒక బొప్పాయి పండు, కంప్లీట్గా మంచి బొప్పాయి పండు పొట్ట నిండుగా తినాలి.
హ్మ్.
ఒకటి అరకిలో కిలో తినాలి, రెండు కిలోలు తినాలని ఏం రూల్ లేదు. మన పొట్ట చెప్పేస్తుంది చాలు అని, మన బాడీ చెప్పేస్తుంది. సో ఒక కంప్లీట్ బొప్పాయి పండు మన పొట్ట నిండుగా తినేసేయాలి రోజు సాయంత్రం. ఉదయం ఖచ్చితంగా సుఖ విరోచనం అవుతుంది అనమాట ఎవరికైనా.
హ్మ్.
అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది అందరము మనము ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం బ్రతుకున్నంత టైం అంతిమ క్షణం వరకు మన ఇంటి ఉండేది మన శరీరమే.
హ్మ్.
సో ఈ శరీరాన్ని అశ్రద్ధ చేయొద్దు, గౌరవించాలి, ప్రేమగా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. అంటే అతి సర్వత్ర వర్జీయత అన్నట్టుగా ఓవర్ ఓవర్ కేరింగ్ అని కాదు, ఏ రకంగా అయితే బ్యాలెన్స్గా ఎలా పడతాలా దాన్ని ఇబ్బంది పెట్టకుండా. సో వేరే చాలా రకాల సమస్యలు ఏంటంటే మనకి పై వరకు మరి సీరియస్గా వచ్చినప్పుడు మనం దానికి ఏం చేయాలో సొల్యూషన్ చూస్తాము. పొట్టశుద్ధి లేకపోతే నెగ్లెక్ట్ చేస్తాం, ఇది పెద్ద ప్రాబ్లమే కాదనుకుంటారు. బట్ ఇది చాలా పెద్ద ప్రాబ్లమ్స్ రావడానికి మూలం పొట్టశుద్ధి కాకపోవడంలో ఉంది.
హ్మ్.
అందుకని దీని గురించి మరీ మరీ విడమర్చి గట్టిగా దీన్ని రెగ్యులర్గా ఎవరిది వాళ్ళు చెక్ చేసుకోవాల్సిన విషయం. ఇల్లే ఒకరోజు క్లీన్ చేయకపోతే ఇల్లు క్లీన్ చేయలేదు అనుకుంటాం, పళ్ళని క్లీన్ చేసుకుంటాము, స్నానం చేస్తాము, ఇదన్నీ పైన క్లీనింగ్ కదా.
హ్మ్.
లోపల శుద్ధి ఎంత ఇంపార్టెంట్, లోపల శుద్ధి అన్నిటికంటే ఇంక ఇంపార్టెంట్. సో దానికే పొట్ట శుద్ధి అనేది ముఖ్యమైన విషయం.